ఎల్బీ నగర్ నియోజకవర్గం చైతన్యపురి డివిజన్ ఫణగిరి కాలనీ ఆనుకొని ఉన్న మూసీ నది ఒడ్డున ఉన్న శివాలయం వద్ద ముసలిని చూసిన స్థానికులు. మూసీ నది ఒడ్డున సంచరించే 4 కుక్కల్ని నీళ్లలోకి ఈడ్చుకెళ్లిందని భయాందోళనలకు గురైన స్థానికులు చైతన్యపురి పోలీసులకు సమాచారం ఇచ్చారు. గత 3 రోజుల నుండి ముసలి ఇక్కడే సంచరిస్తుందని సంబంధిత అధికారులకు తెలిపినా ఎవరూ పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు వాపోయారు. తక్షణమే మూసీ పరివాహక ప్రాంతాల్లో సంచరిస్తున్న ముసళ్లను కట్టడి చేసే విధంగా ఫారెస్ట్ అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానిక నాయకులు, కాలనీ వాసులు కోరారు.
గత 4 డేస్ నుంచి మన మూసీలో ఉన్న శివాలయం గుడి దగ్గర మూసీలో చిన్న ముసలి ఫణిగిరి కాలనీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర మూసీలో ముసలి తిరుగుతుందని కంప్లైంట్ ఇచ్చి 4 డేస్ అయింది. అది రోజుకో కుక్క పిల్లని కుక్కల్ని తినుకుంటా తింటుంది, రాయి పైన వండుకుంటుంది, మళ్ళీ నీళ్ళలో దుంకుతుంది. ఈరోజు అతని సైడ్ నుంచి మళ్ళీ ఇతర సైడ్ వచ్చింది. ఇదే కంప్లైంట్గా మేము 4 రోజుల నుంచి కంప్లైంట్ ఇస్తున్నాము. కంప్లైంట్ ఇచ్చినా కానీ మీరు ఎవరు వెళ్ళకండి, కిందికి బోర్డు పెట్టండి అక్కడ అంటారు, కానీ ఎవరు ఇంతవరకు స్పందించలేదు. దాన్ని పట్టుకెళ్ళడానికి ఎవరు రావట్లేదు. శివాలయానికి రోజు భక్తుల సంఖ్య సోమవారం కానీ మంగళవారం కానీ ఫుల్ భక్తులు వచ్చి అమ్మవారికి శివునికి నీళ్ళు అభిషేకం చేయడానికి వస్తున్నారు. ఆ అభిషేకంలో లేడీస్కి చెప్పినా కానీ అర్థమవుతలేదు వాళ్ళకి. ఆ దేవుని మీద భక్తితో అట్లనే వచ్చేస్తారు. మేము భయాందోళనతో భయపడుకుంటూ ఇక్కడ కావలి కాస్తున్నాం నైట్ అండ్ డే ఎలా అని చెప్పి.
కబ్జా చేయాలంటే ఇక్కడ ప్రాణానికి ముప్పు ఉంది. ఇక్కడ పనికిరి కాలనీలో 4 రోజుల నుంచి భయభ్రాంతం అవుతారు. అధికారులకు చెప్పినా, ఫారెస్ట్ వాళ్ళకి చెప్పినా, ఎవరికి చెప్పినా ఇప్పటివరకు పట్టించుకోలేదు. 2 కుక్కలను తిన్నది. ఇప్పుడు ఎంత పెద్దగా ఉందంటే ఒక 2, 5, 300 కిలోల వజన్ ఉంది. అది ఎవరిని పట్టుకునే ఇబ్బందే కదా. మీరు ఇమీడియట్గా చెప్పినప్పుడు వచ్చి స్థానిక ప్రెసిడెంట్ అజయ్ అని నేను ఫోన్ చేసింది, మీకు చేసినా పట్టించుకోకుండా ఎట్లా సార్? చేసిన అజయ్ ఇచ్చి నాకు నంబరు, ఇమీడియట్గా మీరు స్పందించి చేయండి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ విధంగా ఉన్నదంటే ఎవరికి ఏమవుతుంది కూడా పట్టించుకునే అధికారులు ఉన్నప్పుడు ఎట్లుంటుంది చెప్పండి. ఎవ్వరు రాలేదు ఇప్పటివరకు, ఏ అధికారి రాలేదు, ఎవరు రాలేదు. ఇమీడియట్గా చేయండి. చేయకపోతే ఇక్కడ ముందు మేము చీకటి మొత్తం నీళ్ళు ఉన్నాయి.
ఫ్లెక్స్లు చీకటి నైట్ అయినాక వచ్చి ఏం చేస్తారట?
నీళ్ళలో 3 మోటార్లు పెట్టి తీసేస్తే నీళ్ళు తీసేసి పట్టుకుంటే అయిపోతుంది.
ఫ్లెక్సీలు పెట్టాలంటే రాకుండా పబ్లిక్ రాకుండా
చాలా పెద్దగా ఉంది.
పబ్లిక్ అర్థం కాకుండా రెడ్ జోన్ లాగా పెడతారంట.
లైవ్గా మనిషిని కూడా పట్టుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ గుడి ఉంది, ఇక్కడ శివాలయం ఉంది. చిన్న చిన్న పెద్దది కాదు, మూసిలా కాదు, పక్కకు ఉంది.
గుంతలకు వచ్చింది ఇప్పుడు, గుంతలకు వచ్చింది ఇప్పుడు.
చిన్న గుంత, ఇది గుంతలో ఉంది. అది కాలువ పోయేది కాదు, ఇది మామూలు నీళ్ళే, లేట్ లెక్క ఉంది, చిన్నది అది.
చిన్న లేక్ లెక్క.
అక్కడ శివాలయం ఒకటి ఉంది, భక్తులు అందరు వస్తుంటారు, బోనాలు ఎక్కిస్తుంటారు.
అమ్మవారు కూడా ఉంది.
ఏది ఉన్నా కూడా చాలా ఇబ్బంది ఉంటుంది.
అమ్మవారు కూడా.
ఇమ్మీడియట్గా మీరు స్పందించండి.
నాగుల చవితి. నాగుల చవితి.
నాగల చవితి ఉంది, ఆడ అమ్మవారి గుడి ఉంది, ఆడ నాగంబాబు అక్కడ పుట్ట ఉంది, అక్కడికి అందరూ వస్తుంటారు. దయచేసి మీరు ఇమీడియట్గా స్పందించి మీరు అధికారులను మీరు అందరూ వచ్చి చేయండి అని కోరుకుంటున్నాం. లేకపోతే రేపు పొద్దున అదే పరిస్థితి ఉంటే ఇక్కడ ఊకోవాల్సి వస్తుంది, ఫారెస్ట్ ఆఫీస్ కాడికి వచ్చి కూడా ధర్నా చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఏమైనా అయింది అనుకో, ఇప్పుడు ఆల్రెడీ 2 కుక్కలను తినేసింది. అది ఎంత దొడ్డు ఉందంటే అంత దొడ్డు ఉంది. నీకు వీడియోలు కూడా పెడతా. ఇదే పనికిరి కాలనీలో ఇమీడియట్గా చేయండి, ఓకేనా?